Telugu now వార్తా వీచికకు స్వాగతం. ఈరోజు తెలుగు రాష్ట్రాల నుండి జాతీయ, అంతర్జాతీయ వార్తా విశేషాలేంటో చూద్దాం. 79వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా దేశంలో వాడవాడలా త్రివర్ణ పతాక ఆవిష్కరణ జరిగాయి. ఇందులో భాగంగా తెలంగాణలో Golconda లో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఆర్భాటంగా జరిగాయి. సీఎం రేవంత్ రెడ్డి స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొని జాతీయ జెండాని ఎగరవేశారు. ఈ క్రమంలో పలువురు మంత్రులు, అధికారులు, వారి కుటుంబ సభ్యులు పాల్గొన్నారు. 79వ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని హైదరాబాద్లోని చారిత్రాత్మక Golconda కోటలో ఘనంగా వేడుకలు జరిగాయి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ వేడుకల్లో ముఖ్య అతిథిగా పాల్గొని త్రివర్ణ పతాకాన్ని ఎగరవేశారు. అంతకుముందు తెలంగాణ పోలీసు బలగాలు గౌరవ వందనాన్ని స్వీకరించారు. పెరేడ్లో పలు పోలీసులు బెటాలియన్లు ఆకట్టుకునే కావొత్తులు ప్రదర్శించాయి. ఈ వేడుకలకు రాష్ట్ర మంత్రులు, ఎమ్మెల్యేలు, ఉన్నతాధికారులు, విద్యార్థులు, వివిధ వర్గాల ప్రజలు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. Golconda కోట పరిసరాలు జాతీయ పతాకాల రెపరెపలతో, దేశభక్తి నినాదాలతో బాగా ఘనంగా జరిగాయి. స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రజలను ఉద్దేశించి ప్రశంసించారు. రాష్ట్ర సాధన కోసం పోరాడిన యోధులకు నివాళులర్పించారు. రాష్ట్రంలో తమ ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలను వివరించారు. ప్రభుత్వం అమలు చేస్తున్న 6 గ్యారంటీ పథకాలు, కొత్త ప్రాజెక్టులు, రాష్ట్ర ఆర్థిక స్థితి మెరుగుదలపై దృష్టి సారించినట్లు చెప్పారు. ప్రస్తుతం తెలంగాణలో శంషాబాద్ ఎయిర్పోర్ట్ ఒకటే ఉందని, త్వరలోనే వరంగల్, ఆదిలాబాద్ ఎయిర్పోర్ట్లు అందుబాటులోకి తీసుకొచ్చే విధంగా కృషి చేస్తున్నామని ఆయన చెప్పారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేషన్ కార్డుదారులకు శుభవార్త తెలిపింది. వచ్చే నెలలో రేషన్ పంపిణీలో భాగంగా సన్న బియ్యంతో పాటు పర్యావరణ హిత బ్యాగులను కూడా పంపిణీ చేయనుంది. ఈ ప్రత్యేక బ్యాగులు ఇప్పటికే జిల్లాలోని ఎంఎల్ఎస్ గోదాంలకు చేరుకున్నాయి. గోదాం నుంచి రేషన్ డీలర్ల కార్డుల సంఖ్య ఆధారంగా ఈ బ్యాగులను సరఫరా చేస్తారు. ఈ పర్యావరణ హిత బ్యాగులపై ప్రభుత్వం అమలు చేస్తున్న 6 గ్యారంటీ పథకాలను ప్రస్తావించడంతో పాటు అందరికీ సన్న బియ్యం ప్రజా ప్రభుత్వంతోనే సాధ్యమనే నినాదాన్ని ముద్రించారు. హైదరాబాద్లో ప్రతిష్టాత్మకంగా నిర్వహించనున్న క్రెడాయి ప్రాపర్టీ షో ఆగస్టు 15న ఘనంగా ప్రారంభమైంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హాజరయ్యారు. ఆగస్టు 15 నుండి 17 వరకు హైటెక్స్ ఎగ్జిబిషన్ సెంటర్లో క్రెడై హైదరాబాద్ వారు హైదరాబాద్ ప్రాపర్టీ షో 2025 నిర్వహిస్తున్నారు. ఇక ఈ కార్యక్రమంలో 70కి పైగా డెవలపర్లు నుండి రెరా ఆమోదించిన నివాస వాణిజ్య ప్రాజెక్టులను ప్రదర్శించనున్నారు. ఈ సంవత్సరం నిర్వహిస్తున్న ఈ కార్యక్రమం theme the choice is yours. అలాగే ఇందులో భాగంగా గృహ కొనుగోలుదారులకు ఒకే చోట విశ్వసనీయ రియల్ ఎస్టేట్ చాయిస్లను అందించడం లక్ష్యంగా పెట్టుకున్నారు. ఈ 3 రోజుల్లో ప్రాపర్టీ షోలో హైదరాబాద్లోని వివిధ ప్రాంతాలలో అపార్ట్మెంట్లు, విల్లాలు, ఫ్లాట్ల వాణిజ్య స్థలాలను ప్రదర్శించనున్నారు. 79వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా దేశంలో వాడవాడలా త్రివర్ణ పతాక ఆవిష్కరణ జరిగింది. ఇందులో భాగంగా ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఆర్భాటంగా జరిగాయి. సీఎం చంద్రబాబు స్వాతంత్ర దినోత్సవం వేడుకల్లో పాల్గొని జాతీయ జెండాని ఎగరవేశారు. ఈ కార్యక్రమంలో పలువురు మంత్రులు, అధికారులు, వారి కుటుంబ సభ్యులు పాల్గొన్నారు. మూడు కీలక అంశాలపై గ్రామ పంచాయతీలో ఆగస్టు 15న ప్రత్యేక గ్రామ సభలు నిర్వహించాలని కేంద్ర ప్రభుత్వం అన్ని రాష్ట్రాలను ఆగస్టు 13న బుధవారం ఆదేశించింది. పునరుత్పాదక ఇంధన పథకాలపై ప్రజలకు అవగాహన కల్పించడం, పశుసంవర్ధక శాఖ సహకారంతో కుక్కలకు కుటుంబ నియంత్రణ శస్త్రచికిత్స చేయించి వాటి సంరక్షణ చర్యలు తీసుకోవడం, పంచాయతీల సమగ్రాభివృద్ధికి ప్రణాళికలు రూపొందించి అమలు చేయడంపై ప్రధాన గ్రామ సభల్లో చర్చించి తీర్మానాలు చేయాలని కేంద్రం సూచించింది. స్థానిక సంస్థల పాలనలో ప్రజల భాగస్వామ్యం కోసం ఇలాంటి కార్యక్రమాలు దోహదం చేస్తాయని కేంద్ర ప్రభుత్వం అభిప్రాయపడింది. ఈ మేరకు రాష్ట్రంలోని 13,326 పంచాయతీల్లో శుక్రవారం ప్రత్యేక గ్రామ సభలు నిర్వహణకు రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామాభివృద్ధి శాఖ చర్యలు చేపట్టింది. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం తన ఎన్నికల హామీల అమల్లో మరో కీలక ముందడుగు వేసింది. సూపర్ 6 పథకాల్లో అత్యంత ప్రాధాన్యమున్న స్త్రీశక్తి పథకానికి ఆగస్టు 15న శ్రీకారం చుట్టింది. ఈ పథకం కింద రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు, యువతులు, థర్డ్ జెండర్లకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం సౌకర్యం కల్పించనున్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆగస్టు 15న విజయవాడలో ఈ పథకానికి లాంఛనంగా ప్రారంభించారు. ఈ చారిత్రాత్మక నిర్ణయంతో రాష్ట్రంలోని సుమారు 2.62 కోట్ల మంది మహిళలకు ప్రయోజనం చేకూరనుంది. స్త్రీశక్తి పథకం అమలు వల్ల ప్రభుత్వంపై ఏటా 1942 కోట్ల ఆర్థిక భారం పడనుందని అంచనా. ఈ పథకం ద్వారా ప్రతి మహిళ నెలకు సగటు 1000 రూపాయల నుంచి 3000 వరకు ఆదా చేసుకోగలరని ప్రభుత్వం భావిస్తూ ఉంది. ఆర్టీసీకి చెందిన మొత్తం బస్సుల్లో 74% అంటే 8,458 బస్సుల్లో ఈ ఉచిత ప్రయాణ సౌకర్యం అందుబాటులో ఉంటుంది. Palle Velugu, ultra Palle Velugu, city ordinary, metro express, express బస్సుల సర్వీసులలో మహిళలు ఉచితంగా ప్రయాణించవచ్చు. అయితే non stop, super luxury, AC బస్సులతో పాటు ఘాట్ రోడ్లో తిరిగే సర్వీసులకు ఈ పథకం వర్తించదని అధికారులు స్పష్టం. జాతీయ పతాక రూపకర్త పింగిలి వెంకయ్య స్వగ్రామం చల్లపల్లి మండలం యార్లగడ్డ. వెంకయ్య తండ్రి పింగిలి హనుమంతరాయుడు యార్లగడ్డ గ్రామ కర్ణంగా సేవ చేశారు. పింగిలి వంశీయులు యార్లగడ్డ గ్రామ కర్ణికం చేసేవారు. పింగిలి వెంకయ్య స్వగ్రామం యార్లగడ్డలో ఆయన విగ్రహాన్ని 20 ఏళ్ల క్రితమే ఏర్పాటు చేశారు. గ్రామంలో ప్రతి ఏటా పింగిలి వెంకయ్య జయంతి, వర్ధంతి సందర్భంగా నివాళులు అర్పిస్తూ ఉన్నారు. ఇక నుండి ప్రతి ఏటా ఆగస్టు 16న సర్దార్ గౌతు లచ్చన్న గారి జయంతి కార్యక్రమం ప్రభుత్వ అధికారిక కార్యక్రమంగా నిర్వహించాలని అన్ని ప్రభుత్వ విభాగాలకు, అన్ని జిల్లాల కలెక్టర్లకు ఉత్తర్వులు జారీ చేసిన ప్రభుత్వం. దేశవ్యాప్తంగా 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఎల్ఓసి తంగర్లో భారత సైన్యం ఘనంగా వేడుకలు నిర్వహించింది. త్రివర్ణ పతాకానికి ఆర్మీ జవాన్లు సెల్యూట్ చేశారు. భారతదేశ ప్రధాని నరేంద్ర మోదీ ఎర్రకోటలో జాతీయ జెండాను ఆవిష్కరించారు. అంతకుముందు త్రివిధ దళాల వందనాలు స్వీకరించారు. స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా దేశంలోని సామాన్య ప్రజలకు ప్రధాని మోదీ శుభవార్త తెలిపారు. పేద ప్రజల పాలిట శాపంగా మారిన goods and services tax GST తగ్గింపుపై కీలక ప్రకటన చేశారు. 79వ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని ఎర్రకోటపై ప్రధాని మోదీ ఆగస్టు 15న జాతీయ జెండా ఎగరవేశారు. ఈ సందర్భంగా జాతినుద్దేశించి ప్రసంగించిన ప్రధాని ఈ దీపావళిలోపు GST భారాన్ని భారీగా తగ్గిస్తామని, ఇందుకు GSTలో సంస్కరణ చేపట్టామని తెలిపారు. సామాన్యులు చెల్లించే పన్నులలో భారీగా కోత పెట్టబోతున్నట్లు వెల్లడించారు. అయితే ఇది అమల్లోకి వస్తే వస్తువుల ధరలు భారీగా తగ్గుతాయి. GSTలో సవరణ కోసం ఇప్పటికే హై పవర్ కమిటీ ఏర్పాటు చేసి రివ్యూ నిర్వహిస్తున్నట్లు ప్రధాని ప్రకటించారు. కమిటీ రిపోర్టు ఆధారంగా GSTలో సంస్కరణలు తీసుకొస్తామన్నారు. GSTపై రాష్ట్రాలతో చర్చించి మార్పులు చేర్పులు చేస్తామని, GSTలో కొత్త తరం సంస్కరణలు ఈ దీపావళిలోపు వస్తాయని చెప్పారు. స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రధాని మోదీ దేశంలో స్టార్టప్లను ప్రశంసించారు. గత 11 సంవత్సరాలలో స్టార్టప్లు దేశానికి అతిపెద్ద బలంగా మారుతుందని అన్నారు. ఈ క్రమంలో ప్రస్తుతం టైర్ 2, టైర్ 3 నగరాల నుండి లక్షాది మంది యువత దేశ ఆర్థిక వ్యవస్థను ముందుకు తీసుకెళ్లడంలో భాగస్థులవుతున్నారన్నారు.
దేశ 79వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రధాని నరేంద్ర మోదీ ఢిల్లీలో ఎర్రకోటపై జాతీయ జెండాను ఆవిష్కరించారు. అంతకుముందు త్రివిధ దళాల నుంచి ప్రధాని గౌరవ వందనం స్వీకరించారు. రాజ్ఘాట్ వద్ద నివాళులు అర్పించారు. ఈ వేడుక కోసం ఎర్రకోట పరిసరాల్లో 11,000 మంది భద్రతా సిబ్బందిని మోహరించారు. నయా భారత్ ఇతివృత్తంతో ఈ స్వాతంత్ర దినోత్సవాన్ని నిర్వహించారు. ప్రధాని మోదీ వరుసగా 12వసారి ఎర్రకోటపై జాతీయ జెండాను ఎగరవేశారు. పాడిందే పాట అన్నట్లు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సెల్ఫ్ డబ్బా కొట్టుకుంటూ ఉన్నారు. భారత్ పాకిస్తాన్ మధ్య ఇటీవల జరిగిన యుద్ధంపై మరోసారి వ్యాఖ్యలు చేశారు. ఇరు దేశాల అణు యుద్ధం వరకు వెళ్లాయని తానే కల్పించుకొని ఆపానని చెప్పారు. పాక్తో కాల్పుల విరమణ విషయంలో విదేశీ జోక్యం లేదని భారత్ పదే పదే స్పష్టం చేస్తున్న ట్రంప్ తన ధోరణి మార్చుకోవడం లేదు. పెహల్గాం ఉగ్రదాడి తర్వాత భారత్ పాక్ల మధ్య ఉద్రిక్తతలు తీవ్రస్థాయికి చేరాయని వ్యాఖ్యానించారు. ఓ దశలో ఇరు దేశాలు అణువాయుధ దాడులకు సిద్ధమయ్యాయని చెప్పారు. దాంతో తాను కల్పించుకోవాల్సి వచ్చిందని, యుద్ధం వెంటనే ఆపకపోతే ఇరు దేశాలతో అమెరికా ఎలాంటి వ్యాపార సంబంధాలు కుదుర్చుకోబోదని హెచ్చరించానని వివరించారు. చైనా అల్ట్రాఫాస్ట్ రైలును అభివృద్ధి చేస్తూ ఉంది. ఇది గంటకు 1000 కిలోమీటర్ల కంటే ఎక్కువ వేగంతో ప్రయాణించగలదని చైనా తన అధికారిక వెబ్సైట్లో పేర్కొంది. ఈ రైలు మ్యాగ్నెటిక్ లెవిటేషన్ టెక్నాలజీ ఉపయోగించి వాక్యూమ్ ట్యూబ్ లోపల ప్రయాణిస్తూ ఉంది. ఈ టెక్నాలజీ కారణంగా రైలు ఘర్షణను తగ్గించి చాలా వేగంగా ప్రయాణించగలదు. షాంఘై హాంగోజ్ మధ్య దూరం 200 కిలోమీటర్లు కాగా ఈ రైలు ఆ ప్రయాణాన్ని 9 నిమిషాలకు తగ్గిస్తుంది. ఇది విమాన ప్రయాణానికి ప్రత్యామ్నాయంగా ఉంటుంది. ఈ సందర్భంగా ప్రపంచ కుబేరుడు ఎలన్ మస్క్ కీలక వ్యాఖ్యలు చేశారు. ఇలాంటి రైలు అమెరికాలో కూడా ప్రారంభించాలని కోరారు. తెలంగాణలో గత 10 రోజులుగా వర్షాలు దంచి కొడుతూ ఉన్నాయి. దీంతో వాగులు వంకలు పొంగి పొర్లుతూ ఉన్నాయి. ఈ సందర్భంగా హైదరాబాద్ వాతావరణ కేంద్రం రాష్ట్రానికి రెయిన్ అలర్ట్ జారీ చేసింది. నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కారణంగా తెలంగాణలో భారీ వర్షాలు కురుస్తూ ఉన్నాయి. నేటి నుంచి 3 రోజుల పాటు రాష్ట్రంలోని చాలా జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. ఈ అల్పపీడనం పశ్చిమ మధ్య బంగాళాఖాతంలోకి వెళ్లి మరింత బలపడి తీవ్ర అల్పపీడనంగా మారే అవకాశం ఉంది. ఏపీలో అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఏలూరు, ఎన్టీఆర్ జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. శ్రీకాకుళం, విజయనగరం, అల్లూరి, పార్వతీపురం జిల్లాలో మోస్తారు నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఉత్తరాంధ్ర తీరం వెంబడి 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో గాలులు, మత్స్యకారులు వేటకు వెళ్లొద్దని హెచ్చరికలు జారీ చేశారు. మచిలీపట్నం, కాకినాడ, గంగవరం, విశాఖ, కళింగపట్నం పోర్టులకు కొనసాగుతున్న మూడో ప్రమాద హెచ్చరిక.
ఇవి ఈరోజు వార్తా విశేషాలు. రేపటి ప్రధాన వార్తలతో మళ్ళీ కలుద్దాం. Stay with Telugu now.